లలిత పంచమిగా పిలుస్తారు. అందుకే పెద్దలు లలితా సహస్రనామ పారాయణమును ఈరోజు విశేషంగా చేస్తారు. ఈ తల్లి సింహవాహినిగా చతుర్భుజాలతో వెలుగొందే తల్లి. రెండు చేతులలో పద్మాలను, ఒక చేతిలో స్కందుడిని పట్టుకుని మరో చేతిలో అభయముద్రను కలిగి ఉన్న తల్లి. ఈ ఆరు ముఖాలు మన శరీరంలో ఉండే ఆరు చక్రాలు అని యోగులు చెబుతారు. ఐదు చక్రాలు పంచమహాభూతాలు, పృథ్వీ ఆపస్తేజో వాయురాకాశము అని, ఆరోది మనస్సు అని పెద్దలు చెబుతారు. ఈ తల్లి ధ్యాన శ్లోకం ఇప్పుడు చూద్దాం. సింహాసనగతా నిత్యం పద్మాశ్రితకరద్వయా శుభదాస్తు సదా.